తెలంగాణలోని రైతులకు శుభవార్త అండి. రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బుల కోసం చాలామంది రైతులైతే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇలాంటి సమయంలోని రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ని రైతుల యొక్క అకౌంట్స్కి ఈ రోజు నుండి తెలంగాణ ప్రభుత్వం అయితే గౌరవనీయులైన సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా పథకానికి సంబంధించిన నిధులను రైతుల యొక్క అకౌంట్స్కి ఈ రోజు నుండి జమ చేయడం జరుగుతుంది. కావున ప్రతి రైతు రేపటి నుండి మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ రోజు అనేది బ్యాంకులకు సెలవు దినం కాబట్టి రేపటి నుండి మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది రైతు భరోసా డబ్బులు అనేది క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి రేపటి నుండి మీరైతే కంపల్సరిగా చూసుకోవాలి. అదేవిధంగా చాలామంది రైతు బంధు పథకానికి సంబంధించి దరఖాస్తు చేసుకున్న రైతులం మేము రైతు భరోసా పథకానికి సంబంధించి కొత్తగా దరఖాస్తులు అనేది చేసుకోవచ్చును అనేసి చాలామంది అయితే అడుగుతున్నారు. దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో చాలా చక్కగా ప్రతి రైతుకు అర్థమయ్యేటట్టు వీడియోలో నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని లాస్ట్ వరకు చూడండి, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్క సోదరులు కంపల్సరీగా వీడియోని అయితే లైక్ చేసి ఇలాంటి చక్కటి తెలంగాణ గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన జెన్యూన్ వీడియోస్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే తెలంగాణ పథకాలకు సంబంధించిన వీడియోస్ అనేది వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే రైతు బంధు. సో ఫ్రెండ్స్, గత ప్రభుత్వంలోని రైతు బంధు పథకానికి సంబంధించి దరఖాస్తు అనేది చేసుకొని అర్హుల జాబితాలోని పేరు అనేది ఉండి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకొని బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు ఎన్పిసిఐ లింకప్ అనేది చేసుకొని రైతు బంధు పథకానికి సంబంధించిన డబ్బులు అనేది నేరుగా రైతుల యొక్క అకౌంట్స్కి జమ అయిన ప్రతి ఒక్క రైతు రైతు భరోసా పథకానికి సంబంధించి దరఖాస్తు అనేది చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. క్లియర్గా అర్థమవుతుందనేసి నేనైతే అనుకుంటున్నా. రైతు బంధు పథకానికి గత ప్రభుత్వంలోని రైతు బంధు పథకానికి సంబంధించి ఏ విధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు అయితే పడడం జరిగిందో అదేవిధంగా రైతు భరోసా పథకానికి సంబంధించి ఆ యొక్క అమౌంట్ అనేది, ఆ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి జమ అవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అయితే ఇక్కడ ఒకటి ప్రతి ఒక్క రైతు చాలా జాగ్రత్తగా చెక్ చేసుకోవాల్సింది బ్యాంక్ అకౌంట్. ఈ మధ్యకాలంలోని బ్యాంక్ అకౌంట్ అంటే బ్యాంక్ అకౌంటు పోవడం కానీ లేకపోతే బ్యాంక్ అకౌంట్ అనేది డెడ్ అయిపోవడం, చనిపోవడం అంటారు కదా, చనిపోవడం కానీ ఇలా ఏమైనా జరుగుంటే కంపల్సరీగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది ఇప్పుడు చేంజ్ చేసుకోవచ్చును, మార్పులు అయితే చేసుకోవచ్చును అనేసి తెలంగాణ ప్రభుత్వం అనేది స్పష్టంగా క్లియర్గా చెప్పడం జరుగుతుంది రైతులకు. సో ఫ్రెండ్స్, అది చాలా జాగ్రత్తగా చూసుకోండి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉంటే మీకు సోమవారం మధ్యాహ్నం నుండి రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది మీ యొక్క నేరుగా జమ అవుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడాను మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది యాక్టివ్లో ఉన్నాయా లేదా ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి.
మీకు సోమవారం మధ్యాహ్నం 12 గంటల నుండి మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి దాదాపుగా వారం రోజుల పాటు రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి అనేది జమ అవుతుంది. అమౌంట్ అనేది చాలా ఎక్కువ కాబట్టి జిల్లాల వారీగా, మండలాల వారీగా, పంచాయతీల వారీగా ఈ విధంగా ఈ పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి రావడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా 2-3 రోజుల తర్వాత మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇదండి. అదేవిధంగా మరో రెండు పథకాలను కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. అవే కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు. ఇవి ఈ విధంగా ఈ యొక్క మూడు పథకాలను అనేది ఈరోజు ఆదివారం రోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ యొక్క మూడు పథకాలను అయితే తెలంగాణ ప్రభుత్వం అనేది విడుదల చేయడం జరిగింది. కావున ప్రతి ఒక్క రైతు చాలా చక్కగా అర్హత పొందిన ప్రతి ఒక్కరు కూడాను మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, చెక్ చేసుకున్న తర్వాత ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కంపల్సరీగా మన వీడియోస్లో కామెంట్ అయితే చేయవచ్చును. సో ఫ్రెండ్స్, ప్రాబ్లం ఏంటనేది కూడా చాలా క్లియర్గా మీరైతే నాకు అడగవచ్చును, కామెంట్ చేయవచ్చును. సో ఫ్రెండ్స్, మంచి అప్డేట్తో కలుద్దాం. మరి తెలంగాణలోని రైతులకు శుభవార్త అండి. రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బుల కోసం చాలామంది రైతులైతే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇలాంటి సమయంలోని రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ని రైతుల యొక్క అకౌంట్స్కి ఈ రోజు నుండి తెలంగాణ ప్రభుత్వం అయితే గౌరవనీయులైన సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా పథకానికి సంబంధించిన నిధులను రైతుల యొక్క అకౌంట్స్కి ఈ రోజు నుండి జమ చేయడం జరుగుతుంది. కావున ప్రతి రైతు రేపటి నుండి మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ రోజు అనేది బ్యాంకులకు సెలవు దినం కాబట్టి రేపటి నుండి మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది రైతు భరోసా డబ్బులు అనేది క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి రేపటి నుండి మీరైతే కంపల్సరిగా చూసుకోవాలి. అదేవిధంగా చాలామంది రైతు బంధు పథకానికి సంబంధించి దరఖాస్తు చేసుకున్న రైతులం మేము రైతు భరోసా పథకానికి సంబంధించి కొత్తగా దరఖాస్తులు అనేది చేసుకోవచ్చును అనేసి చాలామంది అయితే అడుగుతున్నారు. దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో చాలా చక్కగా ప్రతి రైతుకు అర్థమయ్యేటట్టు వీడియోలో నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని లాస్ట్ వరకు చూడండి, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్క సోదరులు కంపల్సరీగా వీడియోని అయితే లైక్ చేసి ఇలాంటి చక్కటి తెలంగాణ గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన జెన్యూన్ వీడియోస్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే తెలంగాణ పథకాలకు సంబంధించిన వీడియోస్ అనేది వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే రైతు బంధు. సో ఫ్రెండ్స్, గత ప్రభుత్వంలోని రైతు బంధు పథకానికి సంబంధించి దరఖాస్తు అనేది చేసుకొని అర్హుల జాబితాలోని పేరు అనేది ఉండి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకొని బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు ఎన్పిసిఐ లింకప్ అనేది చేసుకొని రైతు బంధు పథకానికి సంబంధించిన డబ్బులు అనేది నేరుగా రైతుల యొక్క అకౌంట్స్కి జమ అయిన ప్రతి ఒక్క రైతు రైతు భరోసా పథకానికి సంబంధించి దరఖాస్తు అనేది చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు.
క్లియర్గా అర్థమవుతుందనేసి నేనైతే అనుకుంటున్నా. రైతు బంధు పథకానికి, గత ప్రభుత్వంలోని రైతు బంధు పథకానికి సంబంధించి ఏ విధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు అయితే పడడం జరిగిందో, అదేవిధంగా రైతు భరోసా పథకానికి సంబంధించి ఆ యొక్క అమౌంట్ అనేది, ఆ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి జమ అవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అయితే ఇక్కడ ఒకటి ప్రతి ఒక్క రైతు చాలా జాగ్రత్తగా చెక్ చేసుకోవాల్సింది బ్యాంక్ అకౌంట్. ఈ మధ్యకాలంలోని బ్యాంక్ అకౌంట్ అంటే బ్యాంక్ అకౌంటు పోవడం కానీ, లేకపోతే బ్యాంక్ అకౌంట్ అనేది డెడ్ అయిపోవడం, చనిపోవడం అంటారు కదా, చనిపోవడం కానీ, ఇలా ఏమైనా జరుగుంటే కంపల్సరీగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది ఇప్పుడు చేంజ్ చేసుకోవచ్చును, మార్పులు అయితే చేసుకోవచ్చును అనేసి తెలంగాణ ప్రభుత్వం అనేది స్పష్టంగా క్లియర్గా చెప్పడం జరుగుతుంది రైతులకు. సో ఫ్రెండ్స్, అది చాలా జాగ్రత్తగా చూసుకోండి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉంటే మీకు సోమవారం మధ్యాహ్నం నుండి రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది మీ యొక్క నేరుగా జమ అవుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడాను మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది యాక్టివ్లో ఉన్నాయా లేదా ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి. మీకు సోమవారం మధ్యాహ్నం 12 గంటల నుండి మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి దాదాపుగా వారం రోజుల పాటు రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి అనేది జమ అవుతుంది. అమౌంట్ అనేది చాలా ఎక్కువ కాబట్టి జిల్లాల వారీగా, మండలాల వారీగా, పంచాయతీల వారీగా ఈ విధంగా ఈ పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి రావడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా 2-3 రోజుల తర్వాత మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇదండి. అదేవిధంగా మరో రెండు పథకాలను కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. అవే కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు. ఇవి ఈ విధంగా ఈ యొక్క మూడు పథకాలను అనేది ఈరోజు ఆదివారం రోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ యొక్క మూడు పథకాలను అయితే తెలంగాణ ప్రభుత్వం అనేది విడుదల చేయడం జరిగింది. కావున ప్రతి ఒక్క రైతు చాలా చక్కగా అర్హత పొందిన ప్రతి ఒక్కరు కూడాను మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, చెక్ చేసుకున్న తర్వాత ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కంపల్సరీగా మన వీడియోస్లో కామెంట్ అయితే చేయవచ్చును. సో ఫ్రెండ్స్, ప్రాబ్లం ఏంటనేది కూడా చాలా క్లియర్గా మీరైతే నాకు అడగవచ్చును, కామెంట్ చేయవచ్చును. సో ఫ్రెండ్స్, మంచి అప్డేట్తో కలుద్దాం మరి.